నాగుల పంచమి సందర్భంగా దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంతో పాటు అనుబంధ దేవాలయాలైన భీమేశ్వర ఆలయం తదితర ఆలయాల్లోని ఆ నాగేంద్రునికి అయితే మహిళా మనులందరూ భక్తి శ్రద్ధలతో కుటుంబ సమేతంగా తరలివచ్చి ఆ పాలాభిషేక పూజా కార్యక్రమాలు, నైవేద్యాలు సమర్పిస్తూ స్వామివారి సేవలో తరిస్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా చూసుకోవచ్చు, వేములవాడ రాజన్న ఆలయానికి అనుబంధ దేవాలయమైన శ్రీ పురాతనమైన భీమేశ్వర ఆలయంలోని పురాతనమైనటువంటి స్వామివారి ఆలయం కాబట్టి ఈ ఆలయంలోనే ఏ శుభకార్యాలు, ఏ ఫెస్టివల్స్ జరిగినా కూడా ఇక్కడ అభిషేక పూజ కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్న తరుణంలో సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు కుటుంబ సమేతంగా తరలివచ్చి అభిషేక పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే నాగేంద్రునికి పాలాభిషేకాలు, నైవేద్యాలు సమర్పించి ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహిస్తూ నాగేంద్రుని సేవలు తరిస్తూ ఉన్నారు. అయితే వేములవాడ పట్టణంలోని సాయిబాబా టెంపుల్తో పాటు శంకరమఠ తదితర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ పుట్టలో కూడా పాలు వేసి భక్తిభావంతో తమ కోరిన కోరికలు నెరవేరాలని కూడా భక్తులు కోరుకుంటున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అయితే ముఖ్యంగా చెప్పుకోవచ్చు, ఈ నాగుల చవితి, నాగుల పంచమి తరుణంలో కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా ఆలయ అధికారులు అయితే ఇబ్బందులు లేకుండా పోలీసు, ఎస్పీఎఫ్ సిబ్బందిని నియమించి శీఘ్రంగా సామాన్య భక్తులకు దర్శనమయ్యే విధంగా కూడా ఈ నాగేంద్రుని దర్శనం వద్దనైతే ఏర్పాట్లు అయితే చేశారు. అయితే అధిక సంఖ్యలో భక్తులు వస్తారనుకుంటే ఇప్పుడిప్పుడే భక్తుల సంఖ్య పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఒకప్పుడు ఈ ఆలయంలోనే నాగుల పంచమి, నాగుల చవితికి సంబంధించిన పూజా కార్యక్రమాలు ఈ సంబంధించి జరిగేవి. కాకపోతే ఇప్పుడు ఎక్కడి గుడిలో అక్కడ పుట్టలు సంబంధించిన పూజా కార్యక్రమాలు నిర్వహించడంతో కొద్ది మొత్తంలో అయితే భక్తుల రద్దీ తగ్గిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఈ నాగుల పంచమి, నాగుల చవితి నేపథ్యంలో మహిళా మనులందరూ ఉదయమే ఇంట్లో పనులన్నీ చేసుకొని భక్తి శ్రద్ధలతో తలస్నానాలు ఆచరించిన తర్వాత సాంప్రదాయ వేషధారణలో భక్తిభావంతో వేములవాడ పట్టణంలోని ఆలయాలన్నీ భక్తులతో కిక్కిరిసిపోయి దర్శనమిస్తున్నాయని చెప్పుకోవచ్చు.
అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. ఈరోజు మంగళవారం కావున ప్రజలందరూ ప్రొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని తొందరగా మన భీమేశ్వర గుడిలో అందరూ పాల్గొనడం జరిగింది. పాలు పోయడం, పసుపు కుంకుమ పళ్ళు పెట్టడం జరిగింది. ఎంతో సంతోషంగా జరుపుకున్నాము. అందరికీ ప్రజలందరికీ మా నాగుల పంచమి శుభాకాంక్షలు.
పంచమి సందర్భంగా మేము భీమన్న టెంపుల్కి వచ్చి నాగేంద్రునికి పాలతో అభిషేకం చేసినాము. ఈరోజు మాకందరికీ సంతోషంగా ఉన్నది. మా ఆడపడుచులందరికీ ఇది ఒక పండగ.
ఇవాళ నాగుల పంచమి సందర్భంగా భీమేశ్వరాలయానికి వచ్చి సంతోషంగా దర్శనం చేసుకున్నాం. మాకు రావడంతో మాకు నాగేంద్రుని దర్శనం అయింది. మాకు చాలా సంతోషంగా ఉంది.
అంటే ఏమేమి చేశారు?
అభిషేకం చేసిన, పాలాభిషేకం, నైవేద్యాలు పెట్టుకొని సంతోషంగా ఉంది.
అంటే ఎట్లా అనిపిస్తూ ఉంది?
దర్శించుకోవడం ఈ రోజు ప్రత్యేకమైన రోజు కదా.
చాలా సంతోషంగా ఉంది.
శ్రావణ మాసంలో వచ్చే నాగుల పంచమి సందర్భంగా మేము మహిళలమందరం తెల్లవారుజామునే నాగేంద్రుని పుట్ట వద్దకు వచ్చి పాలు పోయడం జరుగుతుంది. తెల్లవారు లేవగానే అన్ని పనులు చేసుకొని చక్కగా నాగేంద్రునికి కావలసిన సామాగ్రి తీసుకొని వచ్చి భక్తితో కొబ్బరికాయలు, పూలు, పండ్లు, ఆవు పాలు శ్రేష్టత. ఈ నాగుల పంచమి రోజు ఆవు పాలు, జొన్న పేలాలు ముఖ్యంగా ఇవి కంపల్సరీ తీసుకొని రావడం జరుగుతుంది. మరియు ఈ నాగేంద్రుణ్ణి పూజిస్తే మన వేద బ్రాహ్మలు ఏం చెప్తారంటే ఏదైనా గ్రహ దోషాలు ఉంటే తొలగిపోతాయని, మానసికంగా కానీ శారీరకంగా కానీ, మరియు పిల్లలు లేని వాళ్లకు సంతానం లేని వాళ్లకు సంతానం అవుతుందని, పెళ్లి కాని వాళ్లకు పెళ్ళి అవుతుందని, ఏదైనా గ్రహ దోషాలున్నా తొలగిపోతాయని మేము అనాదిగా ఈ సాయిబాబా ఆలయంలో గత 35 సంవత్సరాలుగా పోయడం జరుగుతుంది. అయితే అంతకుముందు భీమేశ్వర ఆలయంలో ఎక్కడ పుట్ట ఉన్నా పోసినా కానీ ఎక్కడైనా నాగేంద్రుడే అట్లా పోయడం జరుగుతుంది. మరియు ఈ నాగేంద్రునికి ఇక్కడ పుట్ట మీది జొన్న పేలాలు తీసుకొని మేము ఆ వినాయక చవితి రోజు ఆ చంద్రుణ్ణి చూడాలనుకుంటే చూడొద్దు అని అంటారన్నమాట. అయితే ఈ జొన్న పేలాలు నోట్లో వేసుకొని ఆ చంద్రుణ్ణి చూసినా ఎలాంటి దోషం ఉందని ఉండదు అని శాస్త్రం చెబుతుంది. మహిళలందరికీ, నాతోటి మహిళలందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. నా పేరు వసుంధర.
నాగుల చవితి అంటే మనకు పుట్టల పాలు పోసి ఎప్పటికీ మనం ఎన్ని సంవత్సరాలు అయినా కానీ ఎప్పటి నుంచో మనం పుట్టల పాలు పోసి మన సాంప్రదాయం ప్రకారంగా అందరూ పుట్టల పాలు పోసి ఎన్నటి నుంచో పోస్తున్నారు కాబట్టి ఇప్పటికి కూడా పుట్టల పాలు పోసి అందరూ చల్లగా కాపాడాలి భగవంతుడు రాజరాజేశ్వర స్వామి కానీ అన్ని దేవతలు చల్లగా ఉంచుకొని సుఖ సంతోషాలు ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మనం ఎప్పటి నుంచి వచ్చినా కానీ భక్తులు ఇంకా కూడా సాయిబాబా గుళ్ళే ఎప్పటి నుంచో నడుస్తుంది, ఇంకా కూడా నడుస్తుంది బాగానే. అందరూ పుట్టకు పాలు పోసి ఆరోగ్యాలు సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి సాయిబాబాని కోరుకుంటున్నాను.
జై షిరిడి సాయిబాబాకు జై. మేమందరము సంతోషంగా సుఖ సంతోషంగా సాయిబాబా గుడిలో సంతోషంగా అందరం మహిళలమందరం కూడి మంచిగా సంతోషంగా పుట్ట దగ్గరకు వచ్చి పాలు పోసుకొని మంచిగా మొక్కుకొని మేము 30 సంవత్సరాలు దాటింది మేము ఈ గుడిలో పూజ చేయబట్టి మాకు సాయిబాబా అందరికీ మంచిగా సహకరించి మమ్మల్ని అందరినీ సంతోషంగా చూస్తాడు సాయిబాబా. షిరిడి సాయిబాబా వలన మేమందరం ఈ వాడకట్టలో సాయినగర్లో అందరం సంతోషంగా మేము పూజలు చేసుకుంటాం. మహిళలమందరం నాగుల పంచమి సందర్భంగా గురు పౌర్ణమి సందర్భంగా మంచిగా పూజలు చేసుకుంటాం. జై శ్రీరామ్.
కంఠం నల్లాన కనగుడ్ల రాన కంఠం నల్లాన కనగుడ్ల రాన తల తల మెరుపుల శిరమున శివ నాగన్న దిగు దిగు దిగరా నాగన్న నాగన్న దిగరా సుందర నాగన్న శ్రీ విష్ణువుకు నీవు శేషపానువైనావు, శ్రీ విష్ణువుకు నీవు శేషపానువైనావు, గరల కంఠునికి నీవు కంఠమందు ఉన్నావు నాగన్న, కోటు మొక్కులే నాగన్న, నాగన్న దిగరా సుందర నాగన్న.